సాక్షి ఎడిటర్పై వేధింపులకు నిరసనగా పెద్దపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం సంఘీభావం ప్రకటించారు వామపక్ష పార్టీలు, బీఆర్ఎస్ నేతలు. పత్రిక స్వేచ్ఛపై దాడి హేయమైన చర్య అంటూ సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం పేర్కొన్నారు. పత్రికా స్వేచ్ఛను పనిచేయగల సమాజంలోనే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందని, అటువంటి పత్రిక స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తే ప్రజాస్వామ్యానికి చోటు చేసినట్లేనని పెద్దపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుడ్ల శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో సాక్షి ఎడిటర్పై ఏపీ పోలీసులు వేధింపులు, అక్రమ కేసులకు నిరసనగా తెలంగాణ స్తూపం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం రాజీవ్ రహదారిపై వివిధ ప్రజా సంఘాలతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఏపీ ప్రభుత్వానికి, ఏపీ పోలీసుల వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేసి ప్లే కార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ విమర్శనాత్మకమైన, స్వతంత్రమైన, పరిశోధనాత్మకమైన పత్రిక స్వాతంత్ర ఏ ప్రజాస్వామిక రాజ్యానికైనా జీవనాడి వంటిదని నోబెల్ శాంతి బహుమతి గ్రహీత నెల్సన్ మండేలా చెప్పారని గుర్తు చేశారు. ప్రజాస్వామ్యానికి మూల స్తంభాల్లో ఒకటైన మీడియా ప్రతిపక్ష పాత్ర పోషించడం సర్వసాధారణమని, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపుతున్నారనే కక్షతో సాక్షిపై కత్తి కట్టి సాక్షి ఎడిటర్ ధనుంజయ్ రెడ్డిపై పోలీసుల వేధింపులు చేయడం సరికాదంటూ వారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పాత్రికేయులతో కలిసి పట్టణంలో నిరసన వ్యక్తం చేశారు.
విమర్శాత్మకంగానే లేకుంటే స్వయం ప్రతిపత్తితోని పరిశోధనాత్మక కథనాలు అందించడం మీడియా యొక్క ముఖ్య లక్షణం. అలా అందించినప్పుడే అది ప్రజాస్వామ్యానికి జీవనాడి అని మనకు నెల్సన్ మండేలా గారు చెప్పారు. అందులో భాగంగానే సాక్షి పత్రిక ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి నకిలీ మద్యం పైన వివిధ కథనాలు ప్రసారం చేసింది. దానికి ఏపీ ప్రభుత్వం కక్ష కట్టి తనకు వేధింపు చర్యలు, సాక్షి ఎడిటర్పై వేధింపు చర్యలకు పాల్పడుతున్నది. రాజ్యాంగంలో కల్పించినటువంటి పత్రికా స్వేచ్ఛను అనుగుణంగానే మనం వార్తా కథనాలు అందించినప్పుడు దానిలో ఏమైనా లోపాలు ఉంటే ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. అంతేగాని అసంబద్ధంగా కేసులు నమోదు చేస్తూ ఇబ్బందులకు గురి చేయడం అనేది ప్రజా రాజ్యాంగం యొక్క హక్కును కాలరాయడంతో సమానం. మనకు గతంలో ఈ ఒక వార్త రాసినట్లయితే ఆ వార్తకు సంబంధించిన సోర్స్ కానీ దాని యొక్క ఎక్కడ నుండి వచ్చేది, ఏ సమాచారం అనేది చెప్పాలన్నా వద్దా అనే దాని మీద సుప్రీంకోర్టులో గతంలో కూడా అర్నబ్ గోస్వామి కానీ న్యూస్ క్లిక్ కానీ వివిధ కేసుల్లో కూడా సుప్రీంకోర్టు ఆక్షేపించింది. పత్రిక మీడియాకు అనేది మీడియాకు రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారా తను ఎటువంటి సమస్యలైనా లేవనెత్తి ప్రజా ప్రభుత్వాన్ని నివారించవచ్చు, దాని మీద అక్రమంగా కేసులు పెట్టరాదని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ ఏపీ ప్రభుత్వము నియంతృత్వ పాలన కొనసాగిస్తూ హిట్లర్ ముస్సోలిని లెక్క పరిపాలిస్తూ ప్రజాస్వామ్యాన్ని ఏమంటారు కూని చేసే విధంగా కేసులు పెడుతూ సాక్షిని బెదిరింపు చేస్తుంది. ఇది ఈ రోజు ఈ యొక్క సాక్షి పత్రిక సమస్య కాదు. ఇలా చూసుకుంటూ పోతే ఇది రేపొద్దుగాల అన్ని సంస్థలకు పాకే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజా సంఘాలు, ప్రభుత్వ జర్నలిస్టులు అందరూ మేల్కొని ఈ యొక్క నియంతృత్వ పోకడలకు ఏపీ ప్రభుత్వం యొక్క తీరుకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందులో భాగంగానే మేము పెద్ద ప్రెస్ పెద్దపల్లి ప్రెస్ క్లబ్ తరఫున ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాము. భవిష్యత్తులో కూడా ఏపీ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని ఇటువంటి చర్యలకు పాల్పడదని మేము.